ఏంటి ఏంటికిచ్చేశారు డబ్బుల కోసమేమో నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు చూడలేదు మీరు ఎవరూ లేని అనాథ నేను అందరూ ఉన్నా అనాథని సారీ పల్లెగారు నాకేం అర్థం కావడం లేదు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలని తొలిగిపోతాయి పెళ్ళే అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగుడు వస్తాడండి అంత అదృష్టం నేను నాకు ఇది అదృష్టం కాదండి మీ మంచితనం మొహం తెలియ నన్ను కాపాడి ఎన్నోసార్లు నా అవసరాలు కాదుకుని జీవితం వెలువెంటే తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి అండి నా మీద మీకున్న అభిమానానికి అండి ఒక అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ కూడా ప్రేమ అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతకొచ్చు కదా ఎలాగూ మీ చేయిని ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే पलवी <laughs> ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖుని కరెక్ట్గా అద్దెచ్చేస్తాం కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే ఇంతకీ నీకు ఈ డబ్బేనే వస్తుందమ్మా ఇష్టపడి మోజితో కట్టుకున్న మొగుడి మిషన్ పని చేయట్లేదు అందుకే కుట్టుబడి మిషన్ అక్క

మీ మంచి ఇంకా బాగుంది ఆ అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా కొంచెం సార్ కొత్తగా పెళ్ళయింది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీరు విశాల హృదయం అండి వస్తానమ్మా వస్తాను అలాగే ఇది హాల్ అది బెడ్ రూమ్ ఏంటక ఆలోచిస్తున్నావు ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే ఏంటే ఈ చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు కా చిలక ముగ్గు వేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి అమ్మన్నమాట నువ్వు చిన్నప్పుడు ముగ్గు బాల్తోనే నేర్చుకున్నావే మగవాడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంట ఈ గులాబీ ముగ్గు వేసి జిలేబిగా ముగ్గులోకి లాగాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలండి చెప్పాలండి పేరుస్తాను ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వేలా పెళ్లి పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను పినేసి వెళ్లిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో పనిచేసేదాన్ని ఇప్పుడు రోజు క్రికెట్ గిట్లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవారు తను వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను పెవిలియన్ లో ప్లేయర్స్ పక్కనే ఫ్రీగా కూర్చోబెట్టి కాఫీ టీ కూడా ఇచ్చారు తర్వాత ఐ లవ్ యూ అన్నారు ఇతనేదో పొడి చేసే ప్లేయర్ అనుకుని నేను ఐచు ఐ లవ్ యూ అనేసి పని చేసుకున్నా తర్వాత తెలిసింది ఏడో క్యాంటీన్ లో కాఫీ టీ అమ్ముకునేవాడని అయ్యో ఎంతగా మోసపోయావు అక్క గుడ్ మార్నింగ్ అక్క గుడ్ మార్నింగ్ నా పేరు పల్లవి నిన్నే మీ ఎదురింట్లో దిగా మీ ఇద్దరి గురించి శ్రీకన్య ఆంటీ చెప్పారు అలాగా కొత్తగా పెళ్ళైందమ్మా అవునక్క ఆ జాగ్రత్తక్కా ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు అది తెలుసుకునివేయమ్మా ఆ కాఫీ పెట్టాను బెండలు కాసాను పల్లెపడి కూరగాయలు కూడా వేసా అక్క అక్కా మా ఆయనకి చెండు నమస్కారం హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరకాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడేస్తాడన్నా ఇందులో అంటే ఆశ్చర్యం ఉంది మొగుడు పెళ్ళాలన్నాక ఒకరికొకరు తోడు నిడిగా ఉండాలి

ఇండైరెక్ట్ గా నేరుగా నీకు నచ్చలేదని చెప్తున్నట్టేగా అయ్యో ఇండైరెక్ట్ గా చెప్పడం లేదండి అంటే నేరుగానే చెప్తున్నాను అన్నమాట నీకి ఈ మధ్య నోరు పెగుల్తుంది మొగుడంటే లెక్కలే తన వేరపడింది మొగుడు మొగుడంటే ఎలా ఉండాలో ఆ ఎదురింటి కుర్రాడిని చూసి కొంచెం నేర్చుకోండి ఏంటి ఆ ఎదురింటి కుర్రాడిని చూసి మొగుడు ఎలా ఉండాలో నేను నేర్చుకోవాలా ఎంత మాట అన్నావే ఇంకెందుకు నాకీ బతుకు ఎక్కడికండి ఇంత మాట అన్నాక ఏ మొగుడైనా ఎక్కడికి వెళ్తాడే బారికి

హృతిక్ రోషన్ బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకేమా మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారుకి వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అక్కర్లేదు వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్ళాల చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడదాం తర్వాత వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత కదా ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవద్దు నేస్తే తల తల నే తుడిచేస్తే మిలమిల మెరిసే నండి నే విజిలేస్తే ఆంధ్ర సోడ బుడ్డి మా వీడేనా చందు అంటే అవునల్డు తలతల్లాడే నలుపుకి మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడు రా స్కూటీ తుడుచుకుంటున్నాడు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తాకాడించడానికి అందులో తప్పే ఉంది ఇలాంటి వాడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడానికి కాబడి ఆడారు చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ హైజాక్ చేస్తారు మనుషులు కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నాడు అంటే వీడిని కిడ్నాప్ చేస్తే తప్పే తప్పేది ఖర్చులో ఉన్న మగ్గుబంధ పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసిన లేని ఏ దేవ మహర్బావా పిచ్చెవాడు నేను శ్రీకృష్ణను నేను అర్జునుడి ఏ 나తో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా విను నేవెను వీడిట్లా చెప్తే వినడలుడు ఏసేమంటవా ఆగు అర్జునా ఆ రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరాని చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు ముఖం భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోతా మేక మట్టినవద్దా కోడి తిగినవద్దా ఆహా అర్జున నీ లాజిక్ సూపరు అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లైనా ఇరగ కొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాలి మాట వింటే ప్లూటించుకొని డొక్కలు పుడుతా చూడు mm,